నేను చెప్పాను కదండి బయట డాగ్స్ కోసం ఏదో ఒక ఏర్పాటు చేస్తానని చెప్పి, దానికోసం చాలా ఆలోచించామండి. చాలామంది షెడ్ వేయించండి అని అన్నారు. షెడ్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్నదండి. మనం పాసిబిలిటీ ఉన్నదే ఆలోచించాలి, మాట్లాడాలి కూడా. ఎంత చీప్గా వేసుకున్నా షెడ్ వేయాలంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. పైగా మనకు అక్కడ ప్లేస్ లేదు. ఎవరి స్థలంలోనూ వెళ్ళి మనం సై సైట్ తీసేసుకుని షెడ్ వేసేసామనుకోండి, ఎవరు ఉండట్లేదు కదా అని వెంటనే పంచాయతీ వాళ్ళు వస్తారు, ఏమ్మా ఎవరిదనుకుని షెడ్ వేసావు అని చెప్పి. మన ఉన్న ప్లేస్ ఏమో మొత్తం సిమెంట్ చేయించుకున్నాము, అక్కడ మొక్కలు వేసాము. వేరే ప్లేస్లో షెడ్ వేస్తే ఎందుకు ఊరుకుంటారు? అది కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు ఈజీగా అవుతుందండి. పాసిబిలిటీ ఉన్న దాని గురించి మాట్లాడుకుందాం. నేనైతే ఏదైనా ఒక చిన్న ఒక త్రీ ఫీట్ హైట్లో చిన్న బరకంలాగా వేయిద్దాము అని అనుకున్నాను. శివగారు వచ్చారు కదా మొన్నటిది వీడియో, తను వాళ్ళ డాగ్స్ కోసం చక్కగా తాటాకు పందిరి వేశారండి. చాలా చల్లగా ఉండేదన్నమాట. నేను చూశాను, బాగుంది అలా వేసి పెట్టండి అని అన్నాను. ప్రస్తుతానికి నేను అన్నాను అనమాట, తాటాకులు తెచ్చి ఇవన్నీ చేసాకంటే ఫస్ట్ మనం కా కర్రలు పాతేసి బరకంతో వేద్దాము, అవి అలవాటు పడుతున్నాయి ఉంటున్నాయి అని అన్నప్పుడు మనం కొంచెం స్టాండర్డ్గా వేద్దామని అన్నా. ఇదంతటిలో మా హస్బెండ్ దీనికి యాక్సెప్ట్ చేయడం ఒక గ్రేట్ థింగ్ అండి. తను ఏదో ఫుడ్ పెట్టడం వరకు యాక్సెప్ట్ చేస్తారు కానీ ఇలా షెడ్లు వేసేసి లేకపోతే వాటికి ఏదో షెల్టర్లు కల్పించేసి ఇంత చేస్తామని అంటే అసలు ఒప్పుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయినా సరే తను ఏదో నా కోసం అని చెప్పి ఒప్పుకున్నారు. అక్కడికే అన్నారు, ఎవరి సైట్ నువ్వెందుకు వేస్తావు, వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు, రేపొద్దున పంచాయతీ వాళ్ళు వచ్చి అడిగారంటే మనం సమాధానం చెప్పాలి కదా, ఎవరు ఉండకపోతే మీ ఇష్టం వచ్చినట్టు షెడ్లును అవి వేసేసుకుంటారా అని అంటారు అని అన్నారు. అయినా సర్లే స్టాండర్డ్గా కాదు కదా వేసి వెయ్యండి, ఒకవేళ ఉందంటే కనుక చూద్దాం పోని మాట్లాడదాంలే వాళ్ళతోటి, ఖాళీగా ఉంది కదండి ఇలా వేసుకుంటున్నాం అని చెప్దాం ఒక మాట అని అన్నారు. అయితే ఇది ఇంత కష్టపడి మండు టెండ అండి ఆ రోజు, ఎండలో ఇంత కష్టపడి ఎక్కువగా అయితే శివగారు మా అబ్బాయి ఇద్దరు చేశారు. నేను మా హస్బెండ్ ఏదో చిన్న చిన్నగా, నేను ఇంకా ఏం లేనట్టే లేండి కొద్దిగా హెల్ప్ చేశాను. మా హస్బెండ్ కూడా వాళ్ళతో సమానంగా కష్టపడ్డారు. మధ్య మధ్యలో వీడు వెళ్ళి చూస్తాను ఎంతవరకు వచ్చింది అన్నట్టు వచ్చాడు. చూడండి చాలా స్టాండర్డ్గా గుణపం తెచ్చి తవ్వి కర్రలు పాతి అన్నీ చేశామండి. అయితే ఇంత కష్టపడి వేస్తే అవి అసలు రాను కూడా రాలేదండి. ఒక రోజు మొత్తం పట్టింది మాకు. ఇదిగో పెద్ద బరకం సుజుకా ఉన్నప్పుడు అది పప్పీస్ని పెట్టినప్పుడు ఇందులో కొంత కట్ చేసి దానికని యూజ్ చేశాను. మిగతా ఉన్నదాన్ని ఇలా అటు ఇటు కొంచెం వేసి ఉంచామన్నమాట. సరే భయపడుతున్నాయి కదా, ఒక రెండు రోజులు ఫుడ్ పెట్టి చూద్దాము, వచ్చి తింటాయి కదా అని అనుకున్నాం. ఫుడ్ పెట్టినా సరే ఫుడ్ మానేస్తాయంట కానీ అవి మాత్రం రావంట. నాకు అర్థమైంది ఒకటేనండి, ఇలా టెంపరీగా వేసే షెడ్లు లేకపోతే ఇలాంటి పందిర్లు కంటే కూడా చెట్లు నాటామంటే వీటికే కాదండి ప్రతి జీవికి మనం షెల్టర్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. నేను వేసాను ఆల్రెడీ. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరానికైనా అవి చక్కగా నీడనిస్తాయండి. ఇదిగోండి ఇలా అయితే వేసాము. అవి నిజంగా అసలు వస్తే ఆ టైల్స్ మిగిలిపోయినవి చాలా ఉన్నాయండి. ఆ టైల్స్ వేద్దాము కింద అని అనుకున్నాం, కానీ అవి అయితే రాలేదండి. సుజుకా వాళ్ళ అమ్మ అయితే ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో.